భూమి కంటే గొప్పది ఏంటి? బిడ్డలను భరించే తల్లి.
బా కరెక్ట్.
ఆకాశం కంటే పొడుగైనది విశాలమైనది ఏంటి? ఆకాశం కంటే విస్తీర్ణమైనది తండ్రి హృదయం.
ఆలోచన.
మనసు కంటే వేగవంతమైనది ఏంటి? గాలి కంటే వేగవంతమైనది ఏంటి?
మనసు.
మనసు. మనిషికి అత్యంత సంతోషాన్ని ఇచ్చేది ఏంటి? తృప్తి. ఎవడు అత్యధిక సంపన్నుడు? అరిషడ్ వర్గాలను జయించిన వాడు అత్యధిక సంపన్నుడు. ధర్మాలలో పరమోత్కృష్టమైనది ఏంటి? అహింస. దుఃఖానికి హేతు ఏంటి? కోరిక. స్వర్గానికి సుఖానికి మూలం ఏంటి? స్వర్గానికి సత్యం, సుఖానికి శీలం మూలం. కీర్తికి నెలవేంటి? దానం అంటాడు. ఇందులో ఒక ప్రశ్న చివరిది అనుకుంటా, దానికి ధర్మరాజు చెప్పిన సమాధానం నాకు జీవితంలో నాకు ఒక పెద్ద పాఠం. ఆయన ఏమంటాడంటే, యక్షుడు ఒక ప్రశ్న అడుగుతాడు, అత్యాశ్చర్యకర విషయం ఏంటి అంటాడు. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే నువ్వు చూసిన దాంట్లో అంటే, సాటి మనుషులు చనిపోయే విషయాన్ని చూస్తూ కూడా తాను శాశ్వతంగా బ్రతుకుతాడన్న భ్రమలో ఉంటూ మనిషి జీవితాన్ని కొనసాగిస్తాడు. అది అత్యంత ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అందరూ తన సాటి వాళ్ళు చనిపోతూ ఉంటారు, అది చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి కూడా నేను మాత్రం చనిపోనేమో, నాది జీవితం శాశ్వతం అనుకుంటూ జీవిస్తుంటాడు. అది నన్ను ఆశ్చర్యానికి గురి చేస్తుంది. అందరూ చనిపోవాల్సిన వాళ్ళని విషయాన్ని అతను గ్రహించడు, గమనించడు. ఇప్పుడు ధర్మరాజు చెప్పిన సమాధానాలకు అన్నిటి కూడా సంతృప్తి చెంది అప్పుడు ఆ యక్షుడు చాలా బాగా చెప్పావు నాయన అని చెప్పేసి యక్షుడు తను ప్రత్యక్షమయ్యి, ఇప్పుడు ఒక వరం ఇస్తాను నీకు. ఏంటా వరం అంటే, చనిపోయిన నలుగురిలో ఒక్కరిని మాత్రం బ్రతికిస్తా, అది ఎవరో నువ్వు ఎంపిక చేసుకో, ఎవరిని బ్రతికించాలి అనగానే గబుక్కన చెప్తాడు, నకులుని బ్రతికించు అంటాడు. తను ఆశ్చర్యపోతాడు యక్షుడు, ఏంటి అత్యంత పరాక్రమవంతులు పరాక్రమ సంపన్నులు అయిన భీముణ్ణి Arjuna ని కాదని నువ్వు నకులుణ్ణి ఎలాగా ఎంపిక చేసుకున్నావు, నకులుణ్ణి ఎలా బ్రతికించమంటావు అంటే అప్పుడు అంటాడు, మనల్ని రక్షించేది ధర్మం, తమ్ముళ్ళు తోబుట్టువులు కాదు, రక్షించేది ధర్మం.
ధర్మం.
ధర్మాన్ని మనం రక్షిస్తే ధర్మం మనల్ని రక్షిస్తుంది. ధర్మో రక్షిత రక్షిత అంటారు కదా.
అవును.
నేను ధర్మాన్ని రక్షించాలనేది నా ఆలోచన అండి. అందువల్ల నేను నకులుణ్ణి ఎంపిక చేసుకున్నాను. నకులుణ్ణి ఎందుకు ఎంపిక చేసుకున్నానంటే, మా తండ్రి పాండురాజుకి ఇద్దరు భార్యలు, కుంతి, మాద్రి. కుంతి పుత్రుల్లో నేను జ్యేష్ఠుని, నేను పెద్దవాడిని, నేను బ్రతుకున్నాను. అట్లాగే మాద్రి పుత్రుల్లో పెద్దవాడు బ్రతుకుండాలి కదా, అందువల్ల నేను నకులుణ్ణి బతికించమన్నాను అని ఆయన ఆ ధర్మ విచారణ విని యక్షుడు ముగ్ధుడైపోయి, ఎంత గొప్ప ధర్మాన్ని నువ్వు ఆచరిస్తున్నావు, ఎంత ఆ ధర్మబద్ధమైన ఆలోచన నీకుందని చెప్పేసి నలుగురిని బతికించేస్తాడు.
అందరినీ.
అంటే ఎంత గొప్పగా ఆలోచించాడు. ధర్మం పట్ల మనం నిబద్ధులమై ఉంటే ధర్మం మనల్ని ఏ విధంగా కాపాడుతుంది అనేది ఆ విషయం నాకు చాలా బాగా నచ్చి ధర్మరాజు నాకు చాలా ప్రీతిపాత్రమైన పాత్ర.